అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెలలో అమలు చేసేటువంటి 2 పథకాలకు సంబంధించి ఆయన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మే నెలలో రైతుల సంక్షేమం కోసం, రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో రైతులు మరింతగా అంటే అప్పులు చేసి రైతులు ఆ విధంగా అయిపోకుండా మనకు వారి అందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా 2 పథకాల ద్వారా కూడా ఆయన డబ్బులు అయితే వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మే నెలలో 7,000 రూపాయల పథకం ఒకటి, 17,000 రూపాయల పథకాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందాం. అంటే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అంతేకాకుండా ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. బడ్జెట్లో కూడా మనకు అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేసేందుకు కొన్ని కోట్ల రూపాయలను ఈ వ్యవసాయానికి ఖర్చు చేయబోతున్నట్లు కూడా వారు చెప్పడం అయితే జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ మే నెలలో 2 పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. మరి 2 పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరాలి, లబ్ధి జరగాలి మీకు అనుకుంటే ఈ నెల 30 లోపు మీరు కనుక ఇలా చేస్తేనే మీకు తప్పనిసరిగా ఈ 2 పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం రైతులకే కాదు, మహిళలకు, విద్యార్థులకు, పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇలా అన్ని పథకాలకు సంబంధించిన సమాచారం కోసం నేరుగా మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. దానిపైన నొక్కితే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అయితే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు బడ్జెట్లో జరిగినటువంటి సమావేశాల్లో కూడా, అంటే గతంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే జరిగాయి. మరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిస్తున్నామని, వ్యవసాయ రంగానికి కొన్ని కోట్ల రూపాయలను కేటాయిస్తున్నామని చెప్పి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ మనకి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా స్పష్టం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మే నెలలో 2 పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే బడ్జెట్ కూడా కేటాయించేశారు ఈ పథకాలకు సంబంధించి. మరి మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఆమోదం తెలిపిన తర్వాత ఈ 2 పథకాలు కూడా మీకు ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల పైచిలుకు మంది రైతులు అయితే ఉన్నారు. మరి వారందరికీ కూడా సహాయం చేసే దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. ఇక రైతులు అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకుని పంటలు వేసి నష్టపోయి వారు ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే మనకు పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి ఈ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందనమాట. మరి ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం అన్నదాత సుఖీభవ అన్నమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలు, రెండు కలుపుకొని 20,000 రూపాయలనైతే ప్రతి రైతుకు కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు సంబంధించి అనేక అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అనేక అప్డేట్స్ని అయితే మనకి ఇక్కడ ప్రకటించడం కూడా జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఒకేసారి కాకుండా 20,000 రూపాయలను 3 విడతల్లో 20,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించింది. మరి ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడత ఈ మే నెలలో 7,000 రూపాయలనైతే అందించడానికి రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నారో, అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి rythu bharosa పిఎం కిసాన్ పొందుతూ ఉన్నారో వారంతా కూడా ఈ పథకానికి అర్హులన్నమాట. మనకి ఇప్పుడైతే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవకాశం కల్పించలేదు. కానీ మనకు పిఎం కిసాన్కి సంబంధించి అవకాశం అయితే ఉంది. మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే చాలు, అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా మీకు చాలా ఈజీగా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి వెంటనే మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క 1B xerox, పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి 1B xerox, Aadhaar card xerox, 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరందరూ కూడా మీ సేవా కేంద్రానికి వెళ్ళి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకానికి మనకి ఇంకా అప్లికేషన్ అనేది విడుదల చేయలేదు. మరి అప్లికేషన్ మనకు ఖచ్చితంగా మే నెల 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆమోదం తెలిపిన తర్వాత ప్రతి రైతు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ 14,000 రూపాయల పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి మే నెలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలనైతే ఇస్తుంది. మరి రెండు కలుపుకుంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేస్తుంది. మరి నేరుగా ఈ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రావాలి అంటే మనందరం కూడా తప్పనిసరిగా ముందుగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ పూర్తయిన తర్వాత ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడమే ఎన్పిసిఐ లింక్ అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ నెల 30వ తారీఖు లోపు ఇలా చేయాలని చెప్పి నేను ప్రతి రైతుకు కూడా సూచించడం జరిగింది. ఇక ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలను మొట్టమొదటి పథకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకైతే మనకు అమలు చేయబోతోందనమాట. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే పిఎం కిసాన్కు మాత్రమే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇక రెండవ పథకంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఈ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున మనకు డబ్బులైతే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు 17,000 రూపాయల నుంచి ఈ యొక్క సాయాన్ని మొదలుపెట్టి 50 నుంచి 60,000 రూపాయల వరకు కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు ఎవరికైనా డబ్బులు రావాలి అంటే ముఖ్యంగా మీరు ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. అంటే మీరు వేసినటువంటి పంటను మీరు నమోదు అనేది చేయించుకోవాలి. మరి మీరు వేసినటువంటి పంటను నమోదు చేయించుకోవడానికి మీ యొక్క రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ యొక్క వేసినటువంటి పంటను మీరు నమోదు అనేది చేయించుకోవచ్చు అనమాట. మీరు నమోదు చేయించుకోవడం వల్ల ఏంటంటే ఏదైనా సరే ఎక్కువగా వర్షాలు వచ్చి వరదలు వచ్చి అలాగే మనకి ఎండలు ఎక్కువగా ఉండి ఏదైనా సరే పంట నష్టపోవడం కానీ ఇవన్నీ కూడా జరిగితే కనుక ఈ పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వమే స్వయంగా రైతులకు అందించడానికి ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు గతంలో rythu bharosa పిఎం కిసాన్ అని చెప్పి లబ్ధి పొందడం జరిగింది. ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత 7,000 రూపాయలు, అలాగే మనకు పంట నష్టపోయి ఉంటే కనుక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున ఈ మే నెలలో విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మే నెలలో ఖచ్చితంగా ఈ 2 పథకాలను అమలు చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ యొక్క మే నెలలో మనకు ఈ యొక్క పథకాలు అయితే అమలు కాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 30వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఈ నెల 30వ తారీఖు లోపు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి భూమి ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీకు ఈ పథకాలు వచ్చినా రాకపోయినా కూడా ముందుగా ఈ యొక్క కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి మీ యొక్క 1B xerox అంటే పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి 1B xerox, Aadhaar card xerox, phone number ఈ మూడు ఉంటే చాలు. మరి వేరే పత్రాలు ఏమీ కూడా అవసరం లేదు. ఈ మూడు తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ 12 అంకెల ఫార్మర్ ఐడి కార్డును అయితే తప్పనిసరిగా క్రియేట్ అనేది చేయించుకోండి. అంటే ఫార్మర్ ఐడిలో మీరు రిజిస్ట్రేషన్ అవ్వండి. మీరు రిజిస్ట్రేషన్ అవుతేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ మరే ఇతర పథకాలు రావాలన్నా కూడా ఈ కార్డు అనేది తప్పనిసరి. కేంద్ర ప్రభుత్వం అయితే తప్పనిసరి చేసింది కాబట్టి ఈ కార్డుకు మీరు అప్లై చేసుకుని ఈ నెల 30 లోపు తప్పకుండా వచ్చే నెల మే నెలలో ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు ఈ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీ derangula Mahesh ఛానల్ అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు.